ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు మనం జీవంగా నూతన సంవత్సరంలో ఉన్నామంటే అది దేవుడు మనపై చూపిన మహాకృపే. ఇంకొక అవకాశం ఇచ్చాడు దేవుడు మనకి. ఎందుకంటే మారు మనసు పొందండి, పాత జీవితం విడిచిపెట్టి కొత్త జీవితం ప్రారంభించమని. ప్రియ సహోదరి, సహోదరుడా, యేసు ప్రభు వచ్చినప్పటి నుంచి 2000 సంవత్సరాలు, 2025 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఆయన మళ్ళీ రాబోతున్నాడు. ప్రపంచమంతా చూడు, యుద్ధాలు, భయాలు, వ్యాధులు, ప్రేమ చల్లబడింది, అశాంతి, ఇవన్నీ ప్రభు ముందుగా చెప్పిన సూచనలే. మత్తయి సువార్త 24వ అధ్యాయం చదవండి. ప్రభు చెప్పారు, ఆ దినమును ఆ గడియను ఎవరికీ తెలియదు. అంటే యేసు ప్రభు ఎప్పుడైనా రావచ్చు. నువ్వు సిద్ధంగా ఉన్నావా లేక నిర్లక్ష్యంగా ఉన్నావా? ఈరోజు కూడా దేవుడు నీకు సమయం ఇచ్చాడు. ఆటలాడే సమయం కాదు, వాయిదా వేసే సమయం కాదు. ఇప్పుడే సిద్ధపడు, ప్రభువును ఆశ్రయించు, పరిశుద్ధ జీవితం జీవించు. ప్రియ సహోదరుడా, నిద్రపోకుము, మేలుకో, ప్రభువు రాకకు సిద్ధపడు.